hi hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో పనిచేసే చాలామంది మిత్రులు కూడా అందరూ యాపిల్ ఫోన్లు కొనుక్కుంటారు. ఎందుకంటే యాపిల్ ఫోన్ అంటే బ్రాండ్ వాల్యూ. యాపిల్ ఫోన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఐఫోన్ ప్రో 16 ఏవో చాలా కొత్త కొత్త మోడల్స్ వచ్చేది. ఇప్పుడు నేను వాడలేదు యాపిల్ ఫోన్ ఇంతవరకు. అయితే యాపిల్ ఫోన్ మీరు గల్ఫ్ నుండి ఇండియాకి తెచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పరిమితికి మించి మీ దగ్గర ఫోన్స్ ఉంటే అవి కస్టమ్స్ అధికారులు జప్తు చేస్తారు. ఒక గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా హైదరాబాద్ ఎయిర్పోర్టు, చెన్నై ఎయిర్పోర్టు, కలకత్తా ఎయిర్పోర్టు, ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్ట్లలో యాపిల్ ఫోన్స్ పరిమితికి మించి ఉన్న వాళ్ళ దగ్గర జప్తు చేయడం జరిగింది. ఈ మధ్యనే 2 డేస్ బ్యాక్ 21 యాపిల్ ఐఫోన్స్ అండి ఒక మహిళ దగ్గర జప్తు చేశారు. సో 21 యాపిల్ ఫోన్స్ అంటే ఇండైరెక్ట్గా యాపిల్ ఫోన్ స్మగ్లింగ్ జరుగుతుంది, లేదా వాళ్ళు అక్కడ కొని ఇక్కడ అమ్ముకుంటారు, ఏదో చేస్తారు. ఎందుకంటే మన ఇండియన్ గవర్నమెంట్కి ట్యాక్స్ ఏం కట్టకుండా సో ఫ్రీగా అమ్ముకుంటారు అనమాట. సో అయితే యాపిల్ ఫోన్స్ తెచ్చుకునే మిత్రులు ఒకటికి ఒక ఫోను రెండు ఫోన్లు ఉంటే ఇది నార్మల్ కామనే. కానీ పరిమితికి మించి మీ దగ్గర యాపిల్ ఫోన్స్ ఉంటే కనుక దానికి మీరు కొంచెం జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే రీసెంట్గా మన తెలుగు మిత్రుడు ఒక ఆయన 3 ఫోన్లు తీసుకొచ్చాడు యాపిల్ ఫోన్లు, కస్టమ్స్ అధికారులు ఆపేసి సో అతన్ని గంట అరగంట మొత్తం అన్ని రకాల క్వశ్చన్స్ చేశారు. అతను లక్కీగా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ కానీ బిల్లు కరెక్ట్గా చూపించాడు అనమాట. చూపించడం వలన వాళ్ళు కన్విన్స్ అయ్యి వదిలేశారు, కాబట్టి సరిపోయింది. లేదంటే 2 ఫోన్లు తీసుకెళ్ళిపో ఒక ఫోన్ ఉంచేయంటే 1,00,000 రూపాయలు లాసే కదా. ఒక ఫోన్ వచ్చి మినిమం 1,00,000 రూపాయల పైన యాపిల్ ఐఫోన్ అంటే. సో గైస్, అందువల్ల పరిమితికి మించి యాపిల్ ఐఫోన్లు తీసుకురావద్దు. వస్తే దాన్ని తగ్గ ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. సో కస్టమ్స్ అధికారులకి సమాధానం చెప్పే ఓపిక, తెలివితేటలు మీ దగ్గర ఉండాలి. లేదంటే ఆ ఫోన్ మీద ఆశలు వదిలేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పరిమితికి మించి ఏ వస్తువు ఉన్నా అది ప్రమాదమే. సో గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.